పంచాయతీలకు పూర్వ వైభవం తెచ్చిన కూటమి ప్రభుత్వం. గత వైసీపీ పాలనలో అభివృద్ధి ఎరుగని పంచాయతీలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలను అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశారని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. అందులో భాగంగా చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం మండలానికి 4 నూతన ట్రాక్టర్లను మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో, సహాయ సహకారాలతో స్వచ్ఛ భారత్ మిషన్ అనే పథకం ద్వారా నూతన ట్రాక్టర్లను రాష్ట్రానికి అందించడం జరిగింది. నూతన ట్రాక్టర్లను స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా పంచాయతీ నాయకులకు, కార్యదర్శులకు అందించడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో పంచాయతీలలో నిధులు లేక తీవ్ర ఇబ్బంది పడ్డారని, కనీసం ట్రాక్టర్ల మరమ్మతులకు నోచుకోలేక ట్రాక్టర్లను మూలన పడేశారని అన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే శరవేగంగా పంచాయతీలకు నిధులు మంజూరు చేస్తూ కొత్త ట్రాక్టర్లను అందించిందని, పంచాయతీల అభివృద్ధికి అన్ని రకాలుగా తోడ్పాటును అందిస్తుందని అన్నారు. దీనితో సర్పంచులు ప్రభుత్వానికి, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
భగవతి మీరందరూ నన్ను ఇక్కడ పంపిస్తున్నారు. చెప్పండి మంచిగా వాడు. సర్వాదిత ప్రియాలం భగవతి దేవస్థితాయోజితం. ఇక్కడ. దీనికి.